అవతార్ మూవీ వస్తే మనోళ్లకు ఇలాంటి సినిమాల సీన్ లేదన్నారు. కానీ బాహుబలి, త్రిబుల్ ఆర్ లాంటి మూవీలు మనకు అంత సీన్ ఉందని ప్రూవ్ చేశాయి. అయితే దేవర మాత్రం ఏకంగా అవతార్ టూ రేంజ్ మనకి ఉందని ప్రూవ్ చేసేలా ఉంది. అవతార్ సీక్వెల్లో ఉన్న వాటర్ సీక్వెన్స్ ని మించే సీక్వెన్స్ ని దేవరలో పెట్టింది ఫిల్మ్ టీం. ఇదేదో జస్ట్ యావరేజ్ గా బ్లూ మ్యాట్ లోనో గ్రీన్ మ్యాట్ లోనో తీసిన సీనో అనుకుంటే పొరపాటే. ఎందుకంటే అవతార్ టూ కోసం అండర్ వాటర్ లో ఎంత కష్టపడి గూస్ బంప్స్ వచ్చే సీన్లు తీశారో అంతకు పది రెట్లు మతిపోగొట్టే ఫైట్లు పెట్టిందట ఫిలిం టీం. ఆ నలభై ఐదు నిమిషాల సీన్ మీద కాన్ఫిడెన్స్ తోనే దేవరని రెండు భాగాలుగా చేశాడట కొరటాల శివ.
దేవర భారీ కటౌట్ని నీళ్లలో నిమజ్జనం చేశారు ముంబై ఫ్యాన్స్. ఇదేదో సినిమా ప్రమోషన్లో భాగంగా జరిగింది అనుకుంటే పొరపాటే. ట్రిబుల్ ఆర్లో కొమరం భీం పాత్రతో నార్త్ ఇండియన్ ఫ్యాన్స్లో కూడా మంచి ఫాలోయింగ్ పెంచుకున్న తారక్కి ముంబైలో ధారావి ఏరియాలో స్పెషల్ క్రేజ్ ఉంది. దానికి కారణం ముంబై స్లమ్ ఏరియా అయిన ధారావిలో పదిహేను శాతం తెలుగు వాళ్ళు ఉండడం, పద్దెనిమిది శాతం తమిళ జనం ఉండడం. అంతేకాదు దేవర కంటెంట్ కూడా కొంతవరకు ముంబై బెస్తవాడల నేపథ్యంలోనే వస్తుండడం, దానికి ఏపీలో జరిగిన దళితుల మీద దాడి కాన్సెప్ట్ యాడ్ అవ్వడం కూడా మరో కారణం. ఏదేమైనా దేవర భారీ కటౌట్ని ముంబై సముద్రంలో తేలుస్తూ అక్కడి ఫ్యాన్స్ పండగ చేసుకుంటుంటే సీన్లోకి హాలీవుడ్ మూవీ అవతార్ టూ వచ్చింది. అవతార్ టూ సినిమాలో వే ఆఫ్ వాటర్ అని మెయిన్ లీడ్స్ అంతా వాటర్లోనే ఫైట్ చేసే సీన్లు తీశారు. అచ్చంగా అలాంటి ఫైట్ సీన్లే దేవర్లో తీశారట. అది ఏకంగా మూడు గంటల మూవీలో నలభై ఐదు నిమిషాల పాటు ఉంటాయని ఎన్టీఆర్ఏ తేల్చాడు. ఎలా అయితే అవతార్ టూ కోసం నీటి లోపల ఆక్సిజన్ ట్యాంక్స్తో స్టార్ కాస్ట్ అంతా నటించిందో, అలానే దేవర అండర్ వాటర్ సీన్స్ కోసం స్విమ్మింగ్ పూల్లో ఆక్సిజన్ ట్యాంక్స్తో ఫైట్స్ చేశారట ఎన్టీఆర్ టీం. ఏం మాత్రం ఆక్సిజన్ అందకపోయినా లేట్ అయినా ప్రాణాలకే ముప్పు. అయినా N T R, Saif Ali Khan under water scenes కోసం అవతార్ టూ రేంజ్లో కష్టపడ్డమే కాదు, అవతార్ టూ గ్రాఫిక్స్ టీం కూడా దేవర కోసం కొంతవరకు పనిచేయడంతో ఈ సినిమాకు ఆ స్థాయి అవుట్పుట్ వచ్చిందని తెలుస్తోంది. అదే జరిగితే ట్రిపుల్ ఆర్ని మించేలా దేవర దూసుకెళ్లే ఛాన్స్ ఉంది.